నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
మరి పిల్లగా ఇవాళ ఈ బంగ్లాపల్లె గ్రామం లోపల ఈ జరిగే పండుగ ఒక దసరా కాదు, ఒక దీపావళి కాదు, మరి ఒక సట్టి సంక్రాంతి కాదు, మరి ఆత్మగల్లా మరి అనుమాల వారి ఇళ్ళల్లా చక్కనైన వాడు సద్గుణవంతుడు, ఎండకు పోయేటోళ్ళు నీడకు పిలిచి మంచిళ్ళిచ్చి అన్నం పెట్టిన హరిదాత ఇవాళ కనుకనేమి ఐలోని గారి దినకర్మ సందర్భంగా తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదు, ఇరవై నాలుగు ఏటలు కోసుకొని విందు భోజనం చేసినా గానీ చనిపోయిన ఐలోనికి స్వర్గలోకం దొరకదా అని మరి ఆత్మగల్ల మనవరాళ్ళు మనవలు ఉండేపటికే మరి ఐలవోడి గారి పేరు మీద రాసపెల్లి ఒక కళాకారులు పిలిపించి ఇవాళ కనుకనేమి పన్నెండు వేల రూపాయలు ఒక ఫుల్ పార్ట్ ఇచ్చి ఒక బ్రహ్మాండమైన కథ చెప్పిస్తున్నారు ఆత్మగల్ల ఆడిబిడ్డలు.
ఏయ్ ఆ ఆ ఏయ్ ఆ ఆ ఆ ఆ ఏయ్ ఏయ్ ఆ ఆ ఏయ్ ఆ ఆ ఏయ్ ఏయ్ ఆ
మరి కథ చెప్పించే వాళ్ళని ఒక్కసారి మాత్రం అది చేసుకోవాలి.
ఆ ఎవరెవరు ఎంతమంది?
మరి ఎవరెవరయ్యా? ఆత్మగల్ల మనవడు మరి పొన్నాల మోహన్ రెడ్డి, మనవరాలు మరి సౌందర్య అక్క, మనవడు మరి ఎరుకల సమ్మిరెడ్డి, మనవరాలు పెద్ద రాధ, మనవడు మరి పెద్దల మల్లారెడ్డి, మనవరాలు రాధవ్వ, ఆత్మగల్ల మనవడు మరి అనుముల కుమరయ్య, మనవరాలు లక్ష్మి, మా కొండయ్య, మరి మనవడు కొండయ్య, మనవరాలు లక్ష్మి, ఆత్మగల్ల మనవడు పెద్దల సంపతు, మనవరాలు శైలజ, మరి మనవడు పెద్దల శ్రీనివాసు, మనవరాలు లావణ్య, మరి మనవ మనవడు అనుముల అన్నారెడ్డి, మనవరాలు గీత, మనవడు అనుముల రాజన్న, మనవరాలు కావ్యవ్వ, ఆత్మగల్ల మనవడు వంశీ, మనవడు గోపి, మనవరాలు ఆరాధ్య, మనవడు అయాన్ రెడ్డి.
ఆ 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 ఏయ్ ఆ
ఇగో ఇంతమంది బలగం రాస పెళ్లి ఒక కళాకారులు వినిపించి అగో ఇవాటి రోజున ఐలవోని గారి పేరు మీద రామరామన కీర్తన దీపిస్తున్నారు.
ఏయ్
నువ్వు ఎక్కడెళ్ళిపోయినవే తాతయ్యా, ఓ తాతయ్యా, ఓ తాత ఐలోని నీ ముద్దు మాటలే ముత్యాల మూటలు తాతయ్యా, నీ బంగారి ముఖము తాత బండల్లా కలిసిపోయిందా తాత, నువ్వు మళ్ళెన్నడచ్చి మాతోటి మాట్లాడతావే తాత. అయ్యో రామ రామ, అయ్యో రామ రామ, ఏడి మీ తాత తాత ఐలోని ఇల్లంతా ఎల్లి పొంగా ఇల్లు చిన్నవాయనా వాడంతా ఎల్లి పొంగా వాడ చిన్నవాయనా ఆడగట్టి పాడగట్టి పేడల్ల వండ పెట్టి పేడల్ల వండ పెట్టి కుమ్మరింటి కుండతోటి చాలింటి బట్టతోటి కోటింటి కొత్తతోటి నాలుగింటి సప్పుడుతోటి సొన్నాయి సప్పుల్లరా తాత ఐలోని తాత ఎల్లి పోంగా అయ్యో మనవాడా మనవాడ మోహన్ రెడ్డి నేను వెళ్ళిపోతున్నా, మనవాడ తమ్మిరెడ్డి నాతో చూడకుండ్రి నా దారి చూడకుండ్రి, మనవడ మల్లారెడ్డి మనవడ కొండయ్యా నేనెళ్ళిపోతన్నా. అయ్యో మనవరాలా మనవడ సంపాదు ఓ మనవడా శ్రీనివాసు మీకు నాకు వత్తాంది రుణాల బంధం తీరుతాంది మనవరాలా. ఎన్నడన్న ఒక్కనాడు నేను మీ ఇంటికి వస్తే మా తాత ఐలోని వచ్చిందని మీరు సంబురపడ్డారు, సంతోషపడ్డారు. గిదగిద వచ్చి మీరు ఎదురుంగా ఉరికి వచ్చి కాళ్ళకు నీళ్ళు ఇచ్చి కూసుండ పీటేసి నోరారన్నైనా మందలిచ్చినారు. అయ్యో మనవాడా మనవాడా అన్నారెడ్డి మనవాడా రాజన్న ఇక నేను పోతన్నా. ఓ మనవరాలా సౌందర్యవ్వా ఇక నేను పోతన్న బిడ్డో. ఓ మనవరాలా పెద్ద రాదా నా మనవరాలా చిన్న రాదవ్వా ఓ మనవరాల లచ్చవ్వ ఇక నేను పోతన్న బిడ్డో. ఇవాళ కనుకనేమి ఒక రోజు కాదు రెండు రోజులు కాదు అంటంటే అంటంటే పదకొండు రోజుల పండు గడిచిపోతుందా బిడ్డ. ఇక నా పేరు మాసిపోతుందా, నా పేరు పెద్దగా తెచ్చుకున్న నేను రేపు తెల్లవారితే ఇక నా పేరు మాతందా బిడ్డలో, ఇక నా పేరు మాతందా బిడ్డలారా. నా మనవరాల లచ్చవ్వ మనవరాలు మనవరాల శైలజవ్వ శైలజవ్వ రేపు తెల్లవారినాక నీ అత్తగారింటికి నువ్వు పోతావా బిడ్డ.
నీ అత్తగారింటికి నువ్వేనాక నీ అత్తగారి ఊళ్ళే తెలిసిన వాళ్ళు కొందరుంటారు, తెలియని వాళ్ళు ఎందరో ఉంటారే బిడ్డలారా. వాళ్ళు మీకు ఎదురుగా వచ్చి ఓ బిడ్డలారా, పదకొండు రోజుల బట్టి మీరు ఊళ్ళో కనబడతలేరు, ఏ ఊరి వేరు ఏ పండగ వేసుకున్నారంటే గా బంగ్లా పల్లె కాడ మా తాత ఇలా ఓడి చచ్చిపోయినవ్వలారా, మా తాత చచ్చిపోతే మా తాత పేరు మీద పండగ వేసుకొని వస్తారని ఇక మీరల్లా చెప్పుతారా బిడ్డలారో.
బిడ్డలారా, బిడ్డలారా,
ఇక ఇక నేను పోత ఉన్నా బిడ్డలారా,
బిడ్డలారా,
ఇక మీ చేతి అన్నవవ్వ మనవరాళ్ళు, ఇక నాకు మాకి అదే మనవరాళ్ళు, నాకు బిడ్డలు లేకున్నా మనవరాళ్ళు,
బిడ్డలు లేకుండా మనవరాలా,
ఇక ఇవాటి రోజునానే మనవరాళ్ళు.
ఇవాళ రోజునానే మనవరాలా,
ఓ బిడ్డలారో, నాకు బిడ్డలు లేకున్నా గాని ఇవాళ నేను మరణం అయిపోతే మరణం అయిపోయినా ముచ్చడా మీకు తెలిసినాడు. మా తాత చచ్చిపోయినా గిరగిర ఉరికి వచ్చి మీరు నా మీద పడి కలకల కలకల కన్నీరు పెట్టిర్రా బిడ్డ. ఓ మనవరాలు, ఇక నేను పోతన్నా మనవరాల లావణ్య, ఓ మనవరాల గీతవ్వ, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా కావ్యవ్వా,
పోతా ఉన్నా కార్యమా,
ఇయ్యా నా తవ్వ చూడ ఓకే కావ్యవ్వా,
కార్యమా,
ఇయ్య నీకు పుట్టిన పిల్లలానే కావ్యవ్వో,
పిల్లలారే కావ్యమా,
ఇయ్య ఎత్తుకునే బాకి లేదు మనవరాలా,
పరవరాలా,
ఇక పోత ఉన్న పోత ఉన్నా మనవాడా,
పోత పోత ఉన్నా మనవాడా,
నా మనవాడ వంశన్న గోపన్న,
మనవాడ గోపన్న,
ఓ మనవరాల రాజవ్వ, ఓ మనవరాల రెడ్డి, రేపు నీ తోటి సోపదారులు ఎవరన్నా మీ ఇంటికాడ టెంట్ వేసిర్రు ఏ పండగ వేసి అడిగేది ఉంటే మా తాత చచ్చిపోయి నన్ను నువ్వు చెప్పుకుంటావా అయ్యా?
అవును, మేము చచ్చిపోయినాడు మా మనవరాలు బిడ్డ చెప్తారు కావచ్చు, బిడ్డలు లేనందుకు.
ఓ మనవరాళ్ళార దింపుడు గల్లం కాడ దింపుడు గల్లం వేసి నా చెవుల్ల నోరు పెట్టి మనవరాళ్ళు మీరు తాతాని పిలిచినారా మనవరాళ్ళు,
బిడ్డలారా,
మీరు పిలిచిన పిలుపునైనా బిడ్డలారు,
బిడ్డలారా,
అయ్యా నాకల్లా అందలేవే బిడ్డలారా,
బిడ్డలారా,
అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా మనవరాళ్ళు,
పోతా ఉన్నా
మీ అమ్మ వీరమల్లవ్వ వేల తొవ్వ నాకు దొరుకుతాంది అవ్వా. ఇక నేను పోతన్నా, నేను లేని ఇల్లు నా ఇల్లు తోవ మరవకుండ్రి. ఇయ్యా నేనున్నా నాతోలే మనవరాలు, ఇయ్యా నా ఇంటికి వచ్చిపోర్రి మనవరాలు. ఇయ్యా చక్కటి ఐలవోని ఐలవోని ఇయ్యా దుఃఖమోడి కట్టినాడా వలారా, ఇయ్య దూరం అయిపోయినాడా పెద్దలారో. ఆవో చుట్టాల బంధువుల చూసుకున్నా లేడు ఆత్మగల్ల ఐలవోని. మరి కథ చెప్పించిన మనవలకు మనవరాళ్లకు ముట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి. పగవాడు బంధువైన అతివాడు చుట్టమై ఆగో కలల్ల నీడల్ల కమడిపోని ఆత్మగల్లగా తాత.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.